Pawan Kalyan గారు 8:45 నిమిషాలకు ఎప్పటికో ప్రారంభించి 10 దాకా తన సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసాన్ని ఇచ్చారు. ఆ ఉపన్యాసం లేదా నేను చాలా ఆతృతగా రేపు అంటే ఇవాళ ఎంతో కొంత స్పందించాల్సి ఉంటుంది అపోజిషన్లో ఉన్నటువంటి మేమని చాలా ఆసక్తిగా చూశాను. ఆసక్తిగా చూసిన తర్వాత నాకు అర్థమైంది, అసలు ఆయన ఏం చెప్పాలనుకున్నాడు, ఏమి చెప్పాడు. నాకు అర్థం కాకపోతే అర్థం కాకపోయింది, రాజకీయ విశ్లేషకులకు అర్థం కాకపోతే అర్థం కాకపోయింది, జన సైనికులకు అర్థం కాకపోతే అర్థం కాకపోయింది, కనీసం ఆయనకైనా అర్థమైందా అనేది నాకు అర్థం కాదు.
నమస్కారం అండి. Pawan Kalyan అనే వ్యక్తి ఈ రోజున దేశభక్తుడు. ఇప్పుడు ఆయన మాట్లాడింది నీకు అర్థం కాలేదంటే మీకు నిజంగా మరి మీరు ఏ భక్తి ఉందో, మరి మీకు జగన్ గారి భక్తి తప్పితే ఇంకో భక్తి లేదనుకుంటా నాకైతే తెలిసి. Pawan Kalyan అనే వ్యక్తి చూసి నేర్చుకోండి. ఈ రోజున జాతీయ పత్రికలన్నీ కూడా ఆయన్ని ఒక లెవెల్లో చూపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే హిందూ అంటే ఈ రోజున ఏదైతే ఆయన చెప్తున్నారో ఒక విధానం ఆంధ్రప్రదేశ్ కాదు దేశం గురించి ఎంత గొప్పగా మాట్లాడుతూ ఉన్నారంటే ఈ రోజున తన విధానం ఒక దేశభక్తి, ఒక భగత్ సింగ్ లాగా ఈ రోజున ఆయన చెప్తే విధానం కనబడుతూ ఉంది. మీరు ఈ ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారి భక్తి తప్పితే ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని పీడించింది ఇంకా చాలు, అయిపోయింది, మీకు టైం అయిపోయింది. ఇవాళ కూటమి అధికారం నడుం కడతానికి ఈ రోజున Pawan Kalyan గారు ఒక కీలక భూమిక పోషించారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోమని చెప్పి మేము ప్రత్యేకంగా Ambati గారికి చెప్తా ఉన్నాం.
ముగ్గురు కలిసి అధికారంలోకి వచ్చారు, మమ్మల్ని ఓడించారు, గద్దె దించుతా ఉన్నారు, దించారు, అయిపోయింది. మీరు మీ సంగతి ఏంటి? గద్దెకి మీరేం పగలదీస్తున్నారని అడుగుతా ఉన్నా, మీరేం చేస్తున్నారని అడుగుతా ఉన్నా. ఇవాళ జయకేతనం అని చెప్పి మీటింగ్ పెట్టి అందరినీ పిలిచి మీరు మాట్లాడింది ఏంటి, మీరు చెప్పింది ఏంటి, ఏమి అర్థం కానటువంటి ఒక అగమ్యం గోచరంగా ఇవాళ Pawan Kalyan గారు ప్రవర్తిస్తున్నాడు. ఆయనకి అసలు ఒక సిద్ధాంతమే లేదు. షణ్ముఖ వ్యూహం అని చెప్పేసి ఒక వ్యూహం నుంచి మరో వ్యూహం, ఆ రకంగా ఊసర వెలిలాగా మారిపోతున్నారు. సెటిల్ కానటువంటి పరిస్థితి ఇవాళ కనిపిస్తా ఉంది.
ఈ రోజున Pawan Kalyan గారు చెప్పింది ఏంటంటే, అంటే ప్రపంచం అంతా చూస్తూ ఉంది, ఈయన ఇంత ఇంత ఇదిగా మాట్లాడుతున్నారు ఏందని. ఒక భిన్నత్వంలో ఏకత్వం అంటే భిన్న భాషలు, భిన్న రకాల సంస్కృతులు, విభిన్నమైనటువంటి మతాలు, విభిన్నమైనటువంటి కులాలు, మొత్తాన్ని ఏకత్వం కలిపి చెప్పే విధానమే ఈ రోజున Pawan Kalyan గారు చెప్తా ఉన్నారు. మీరేదో కులాలు మతాలు ఇవన్నీ చెప్తా ఉన్నారు. భిన్నత్వంలో ఏకత్వం కోరుకునే ఒకే ఒక్క వ్యక్తి Pawan Kalyan గారు. ఈ రోజున ఏ రాజకీయ నాయకుడు కూడా ఇలా ఒక పెద్ద వేదిక మీద ఈ రోజున చెప్పడం అనేది మనం ఎక్కడ ప్రపంచంలోనే ఎక్కడా చూడాల. అలాంటి వ్యక్తి అది ఒకటే చెప్తా ఉన్నారు, సర్వమత ఆరాధన, తన మతాన్ని ఆచరించు, పరమతాన్ని గౌరవించు అని చెప్పి. అదే ఆయన చెప్తుంది, సర్వమతాన్ని ఆదరించు, తన మతాన్ని గౌరవించు అనేదే ఆచరించని చెప్పి చెప్తా ఉంటారు. నిజంగా ఇవన్నీ చూసి నేర్చుకోండి మీరంతా. మీరు కూడా హిందూ దేశంలో ఈ కర్మలో పౌరుడు.